Hello అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి పూర్ణం బూరెలు అండి. ఇవి పూర్ణం పిండి బయటికి రాకుండా మంచిగా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. అస్సలు బయటికి రాదండి, పర్ఫెక్ట్గా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేయండి. దీనికోసమని ఇక్కడ నేనైతే త్రీ గ్లాసెస్ రైస్ అలానే వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినప్పప్పు పోసుకున్నానండి. మినపగుళ్ళు పోసుకున్నాను. పోసుకొని వాటిని అయితే ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా గ్లాసు, ఆ గ్లాస్తో తీసుకున్నాను. త్రీ గ్లాసెస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినపగుళ్ళు తీసుకోనండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవటం వల్ల ఏంటంటే సాఫ్ట్గా వస్తుందండి పైన లేయర్ అనేది. సో మంచిగా బాగుంటుంది క్రిస్పీగా. సో అందుకని చెప్పి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినపగుళ్ళు తీసుకొని వాటిని అయితే four to five times wash చేసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి వాటిని. అవి నానితే బాగుంటాయండి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం అని చెప్పి ఇక్కడ వన్ కప్పు పచ్చెనగపప్పు తీసుకోనండి. వన్ కప్పు సరిపోతుంది. వన్ కప్పు పచ్చెనగపప్పు తీసుకొని వాటిని four to five times wash చేసుకొని దాంట్లోకి వన్ కప్కి three and half glass water పడతాయండి. వాటర్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోనండి. ఫోర్ విజిల్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే పచ్చ పచ్చిశనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతోటి three and half glasses water పోసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మంచిగా ఉడుకుతుందండి పర్ఫెక్ట్గా. ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో చూడండి, పట్టుకుంటే తునుగుతుంది, మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. సో ఇప్పుడు మంచిగా దాన్ని గంట తీసుకొని కలుపుకోండి ఒకసారి. మెత్తగా మ్యాష్ చేసుకోకండి, కొంచెం పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది. పలుకులు పలుకులుగానే ఉంచుకోండి, స్మూత్గా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోకండి. సో ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని అయితే మంచిగా పక్కన పెట్టుకోండి. కలుపుకొని ఒకసారి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వన్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కాబట్టి దానికైతే టూ కప్స్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఓకేనా. దానికోసం అని చెప్పి టూ కప్స్ బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని దానిలో హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని మంచిగా కరిగ కరిగించుకోండి బెల్లాన్ని. వన్ కప్కి టూ కప్స్ సరిపోతుంది బెల్లం, కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. సో బెల్లం కరిగించుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దానిలోకి ఆ బెల్లం సిరప్ని అయితే యాడ్ చేసుకోండి. వడకట్టుకోండి, నలకలు ఏదన్నా ఉన్నా చిన్న చిన్నవి పోతాయి, ఇసుక ఏదన్నా ఉంటే పోతాయి. డైరెక్ట్గా దాంట్లోకి వడేసుకోండి. వడకట్టుకొని మంచిగా కలుపుకోండి. అలా పలుకులు పలుకులుగానే ఉంటేనే ఆ బెల్లం మొత్తం కరిగి దానికి పట్టే లోపల అది స్మూత్గా వస్తుందండి. ముందే మనం స్మూత్గా చేసుకున్నాం అనుకోండి అస్సలు బాగోదండి, తినేటప్పుడు మెత్తగా ఉంటుంది. సో అందుకని చెప్పి ముందు ఇలా పలుకులు పలుకులుగా ఉంచుకొని దాంట్లో బెల్లం సిరప్ యాడ్ చేసి ఇలా కలుపుకుంటే ఏంటంటే మంచిగా ఉడుకుతుంది అది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఆ బెల్లం వాటర్ మొత్తం డ్రై అవ్వాలండి. ఆ పచ్చెనగపప్పుకి మొత్తం పట్టి మంచిగా డ్రై అవ్వాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచిగా చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటూ ఉండండి. దగ్గరుండి కలుపుకోండి, మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అది. చూడండి, బెల్లంలో వాటర్ మొత్తం డ్రై అయిపోయి దగ్గర పడుతుంది.
సో ఇక్కడ నెయ్యి వేసుకోండి మంచిగా దానిలోకి. అలానే కొబ్బరి కూడా వేసుకోండి. కొబ్బరి వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వన్ కప్పుకి వన్ కప్పు కొబ్బరి తురిమి వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్లేదు, ఎండు కొబ్బరి అయినా పర్లేదు. సో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలానే నెయ్యి కూడా వేసుకోండి. ఒక four to five tablespoon నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకొని వాటన్నిటిని మంచిగా కలుపుకోండి. మరీ డ్రై అవ్వనివ్వకండి, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. కొంచెం వాటర్ ఉండాలండి. అవి చల్లారిన తర్వాత మరీ గట్టిగా అవుతాయి, అందుకని చెప్పి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు దాన్ని అయితే పక్కన పెట్టుకోండి, చల్లారనివ్వండి కంప్లీట్గా. సో ముందుగా మనం ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలని చెప్పాం కదా, అవి ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్ పేస్ట్ లాగా దాన్ని అయితే పట్టుకోండి. దాంట్లోకి కొంచెం పైన లేయరు టేస్టీగా ఉండాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోండి. జస్ట్ చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా పట్టుకోండి. మరి జావ చేయకండి, కొంచెం బ్యాటర్ అన్నది థిక్గా ఉండాలి. థిక్గా ఉంటే ఏంటంటే మంచిగా వస్తాయి పూర్ణం. సో పట్టుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత పిండి చూడండి డ్రై అయిపోయింది. మనం ముందుగానే డ్రై చేసుకుంటే ఏంటంటే ఇంకా డ్రై అవుతుంది, గట్టిగా అవుతుందండి, బాగోదు. అందుకని చెప్పి వాటర్ కొంచెం ఉండాలి బెల్లంలో, అప్పుడైతేనే బాగుంటుంది. అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత దాన్ని అయితే చిన్న చిన్న బాల్స్గా చేసుకోండి. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు బాల్స్ చేసుకోండి. ఉండలు చేసుకోండి. ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న చిన్న ఉండలు చేసుకోండి. చేసుకొని ఆ బ్యాటర్ ఉంది కదా, దోశ బ్యాటర్, అది దాన్ని అయితే దాంట్లోకి ముంచి చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా వేసుకోండి ఉండలు మొత్తం. ఉండలు వేసుకొని అది థిక్, మరీ జావ అయితే ఏంటంటే దానికి అతకదండి, అందుకని చెప్పి కొంచెం థిక్గా ఉండాలి. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి అయితే ఇవి వేసుకోండి. అస్సలు బయటికి రాదండి పూర్ణం పిండి, మంచిగా బాగుంటాయండి, క్రిస్పీగా, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, తీపి కూడా కరెక్ట్గా ఉంటుందండి తినేటప్పుడు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ కొలతలతోనే తీసుకొని ఇలా చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగుంటాయి అసలు ఇవి. టేస్ట్ కూడా చాలా, మనం కొబ్బరి వేసాం కాబట్టి తినేటప్పుడు తగులుతూ బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.